హాయ్ అండి, నమస్తే. Welcome to Appu Specials. ఈ వీడియోలో న్యూ ఇయర్ స్పెషల్ ఓరియో బిస్కెట్స్తో ఓరియో కేక్ ఎలా తయారు చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నాను. ఈ కేక్ చాలా చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. మనకి చాక్లెట్ కేక్ ఎలా ఉంటుంది సేమ్ అదే టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే ఈ ఓరియో కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఈ ఓరియో కేక్ తయారు చేయడానికి 2 ఓరియో బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకున్నాను. అలాగే ఒక డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకున్నాను. రోస్టెడ్ ఆల్మండ్స్ ఉంటాయి కదా, ఆ డైరీ మిల్క్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ ఓరియో బిస్కెట్ ప్యాకెట్స్ ఓపెన్ చేసి ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ బిస్కెట్స్ అన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఓరియో బిస్కెట్స్లోంచి ఒక 10 బిస్కెట్స్ తీసుకుని ఇలా బిస్కెట్ మధ్యలో ఉన్న క్రీమ్ని ఈ విధంగా తీసేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే లాస్ట్లో కేక్ డెకరేషన్ చేసుకోవడానికి. ఇలా ఈ 10 బిస్కెట్స్కి కూడా క్రీమ్ తీసి పక్కన పెట్టుకుని ఇప్పుడు ఈ బిస్కెట్స్ అన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పౌడర్లా తయారు చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మెత్తటి పౌడర్లా తయారు చేసుకుని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఈ పౌడర్ మొత్తం కూడా ఈ బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బిస్కెట్ పౌడర్లోంచి ఒక 2 టీ స్పూన్స్ వరకు బిస్కెట్ పౌడర్ తీసుకుని ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి కేక్ డెకరేషన్ కోసం. ఇప్పుడు ఈ బిస్కెట్ పౌడర్లోకి 1 టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకుని ఈ బిస్కెట్ పౌడర్ బేకింగ్ పౌడర్ బాగా కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత 1 కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ కేక్ బ్యాటర్ కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ ఈ కేక్ బ్యాటర్ రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఈ విధంగా కలుపుకుని ఇప్పుడు కేక్ టిన్కి ఆయిల్ అప్లై చేసి బటర్ పేపర్ వేసేసుకుని ఈ కేక్ బ్యాటర్ మొత్తం వేసేసుకుని ఒకసారి ట్యాప్ చేసి ముందుగా 10 నిమిషాల పాటు ఫ్రీ హీట్ చేసుకున్న గిన్నెలోకి స్టాండ్ పెట్టేసి ఈ కేక్ టిన్ పెట్టేసుకోవాలి. ఇలా ఈ కేక్ టిన్ పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసుకుని పైన ఏదైనా ఇలా బరువు పెట్టుకుని 20 నిమిషాల నుండి 25 నిమిషాల వరకు బేక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 20 నిమిషాల తర్వాత ఈ కేక్ బేక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టూత్పిక్ కానీ లేదా చాక్ కానీ తీసుకుని ఇలా ఈ కేక్కి మధ్యలో గుచ్చి చూస్తే మనకి టూత్పిక్ నీట్గా వస్తే కేక్ బేక్ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కేక్ టిన్ పక్కకు పెట్టేసుకుని ఇది చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ కేక్ చల్లారేలోపు కేక్ డెకరేషన్ కోసం డైరీ మిల్క్ని మెల్ట్ చేసుకుందాము. ఇప్పుడు డైరీ మిల్క్ ఓపెన్ చేసి డబుల్ బాయిలింగ్ చేసుకోవడానికి సరిపడని గిన్నె తీసుకుని అందులోకి డైరీ మిల్క్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోంచి చిన్న ముక్క పక్కకు పెట్టుకుని ఇది చాక్తో ఇలా ఒక ప్లేట్లోకి తురుముకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి లాస్ట్లో కేక్ డెకరేషన్కి వాడడానికి.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఓరియో బిస్కెట్ పౌడర్ని 2 టీ స్పూన్స్ వరకు ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ పౌడర్ మొత్తం ఇందులో వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసి ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన డైరీ మిల్క్ని డబుల్ బాయిలింగ్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకుని అందులోకి కొన్ని వాటర్ వేసుకుని ఈ డైరీ మిల్క్ గిన్నె పైన పెట్టేసుకుని ఇలా డబుల్ బాయిలింగ్ చేసుకోవాలి. ఇలా ఈ చాక్లెట్ మెల్ట్ చేసేటప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ వేసుకుని చాక్లెట్ని ఈ విధంగా మెల్ట్ చేసుకోవాలి. ఇలా ఈ చాక్లెట్ మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది పక్కకు పెట్టేసుకుని ఇప్పుడు కేక్ని డిమోల్డ్ చేసుకుందాము. ఇలా చాలా ఈజీగా కేక్ డిమోల్డ్ అయిపోతుంది. అలాగే బటర్ పేపర్ కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ కేక్ని చాక్తో 2 పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా 2 పీసెస్ కింద కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మెల్ట్ చేసుకున్న డైరీ మిల్క్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ కేక్ అంతా కూడా అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను డైరీ మిల్క్ రోస్టెడ్ ఆల్మండ్స్ తీసుకున్నాను కదా, ఆ ఆల్మండ్స్తోనే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కేక్ బేస్కి ఇలా అప్లై చేసిన తర్వాత పైన పెట్టే కేక్ బేస్కి కూడా ఇలా చాక్లెట్ అప్లై చేసుకుని ఇప్పుడు దానిపై ఇది పెట్టేసుకోవాలి. ఇప్పుడు మెల్ట్ చేసుకున్న మిగిలిన చాక్లెట్ మొత్తం కూడా కేక్ అంతా కూడా ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా మెల్ట్ చేసుకున్న చాక్లెట్లో మిగిలిన ఆల్మండ్స్ అన్నీ కూడా ఇలా కేక్ పై వేసేసుకుని ఈ చాక్లెట్ మొత్తాన్ని కూడా కేక్ అప్లై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా డైరీ మిల్క్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, బిస్కెట్ పౌడర్ కలిపి. ఇప్పుడు ఆ పౌడర్ని ఇలా కేక్ పై చుట్టూ కూడా వేసుకోవాలి. ఇలా మనకి నచ్చిన విధంగా ఈ కేక్ డెకరేట్ చేసుకోవచ్చు. మన క్రియేటివిటీని బట్టి కేక్ని ఎలాగైనా డెకరేట్ చేసుకోవచ్చు. ఇలా బిస్కెట్ పౌడర్ మొత్తం కూడా కేక్ చుట్టూ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా బిస్కెట్స్కి క్రీమ్ సపరేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకుంటూ ఇలా ఫ్లవర్ షేప్లో వచ్చే విధంగా ఇలా పెటల్స్లా చేసుకోవాలి. ఇది ఒక ఫ్లవర్లా తయారవుతుందన్నమాట. ఇలా ఒక్కొక్కటి కూడా ఇలా పెటల్ షేప్లో చేసుకుని ఈ కేక్ పై డెకరేట్ చేసుకోవాలి ఫ్లవర్ షేప్ వచ్చే విధంగా. ఇలా ఒక ఫ్లవర్ షేప్ వచ్చే విధంగా పెట్టేసుకుని ఇప్పుడు దానిపై చెర్రీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్లవర్ కింద మిగిలిన క్రీమ్తో వేరొక ఫ్లవర్ కూడా సేమ్ అదే విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ ఫ్లవర్ మీద కూడా ఒక చెర్రీ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన క్రీమ్తో చిన్న చిన్న బాల్స్లా ఇలా చేసేసుకుని కేక్ మొత్తం కూడా చుట్టూ ఈ బాల్స్ పెట్టుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా ఈ ఓరియో కేక్ అయితే రెడీ అయిపోయినట్టే. ఎటువంటి క్రీమ్స్ లేకుండా కేవలం ఓరియో బిస్కెట్స్తో అలాగే డైరీ మిల్క్తో ఇంత అందమైన కేక్ అయితే రెడీ చేసుకోవచ్చు.
ఈ కేక్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. అచ్చం చాక్లెట్ కేక్ ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా అదే టేస్ట్ ఉందన్నమాట. ఈ కేక్ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Appu Specialsని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.